ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఆదిత్యానవగ్రహదేవత పరబ్రహ్మణే నమో నమః. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవేంకటేశ్వర పరబ్రహ్మణే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా నమస్కారము. నేను మీ హరిహర శర్మ. ముందుగా అందరికి కూడాను ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సర కాలం మొత్తం కూడాను మీరు సంకల్పం చేసుకున్నటువంటి ప్రతి కార్యంలోనూ సంకల్ప సిద్ధి, విజయము, సుఖము, సంతోషము ఎల్లదా మీకు కలగాలని చెప్పేసి ఆ పరమేశ్వరుని ప్రార్థన చేసుకుంటూ రాశి ఫలితాల కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. ప్రతి నెలలాగా నేను ఈ యొక్క రాశి ఫలితాల గురించి మనం ప్రతి రాశి వారి గురించి కూడా వివరించుకుంటూ వెళ్దాము. ఈ యొక్క 2024 సంవత్సరంలోనూ మీ రాశి వారికి కలగబోయేటువంటి శుభయోగాల గురించి, అదృష్ట యోగాల గురించి, అలాగే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి, చేసుకోవాల్సినటువంటి పరిష్కార మార్గాల గురించి సవిస్తరంగా ఈ యొక్క వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. ముందుగా ప్రస్తుత గ్రహస్థితిని మనం గమనించుకుంటే కనుకను మేషంలో గురుగ్రహ సంచారము, కన్యారాశి యందు కేతుగ్రహ చంద్రగ్రహ సంచారము, తులారాశి యందు బుధ శుక్రగ్రహ సంచారము, ధనస్సు యందు రవిగ్రహ కుజగ్రహ సంచారాలు, కుంభం యందు శనిగ్రహ సంచారము, మీనములో రాహుగ్రహ సంచారం. ఈ గ్రహ సంచారాన్ని బట్టి అలాగే జరగబోయేటువంటి గ్రహ సంచారాలను బట్టి ఈ 2024 సంవత్సరము మీ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. వృషభ రాశి వారికి 2024 సంవత్సరము ఏ విధంగా గోచరిస్తుంది, ఎలాంటి అదృష్టయోగాలను మీరు ఈ యొక్క సంవత్సరంలో పొందబోతున్నారు అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ముందుగా వృత్తి వ్యాపార పరంగా మనం చూసుకుంటే కనుక వృషభ రాశి వారికి వృత్తిపరంగా కన్నాను వ్యాపార పరంగా ఎక్కువగా ఇబ్బందులు, సమస్యలు అయితే కనుక కనపడుతూ ఉన్నాయండి. ఎక్కువగా పార్ట్నర్షిప్ వ్యాపారం చేస్తున్నటువంటి వారికి ధాన్యము మొదలైనటువంటి యొక్క నిల్వ చోట్ల గురించి కట్ చేసుకోండి.
ఉద్యోగస్తుల కన్నా వ్యాపారస్తులకు ఈ యొక్క సంవత్సరము కొంతమేరకు ఇబ్బంది కలిగేటువంటి వాతావరణం అయితే కనుక కనపడుతూ ఉన్నది. ఎక్కువగా ధాన్యము మొదలైనటువంటి వ్యాపారాలు చేసేటువంటి వారికి, రత్నాల వ్యాపారం చేసేటువంటి వారికి, గోల్డ్ వ్యాపారం చేసేటువంటి వారికి కొంతమేరకు మరింత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు అయితే ఇంకా సుస్పష్టంగా కనపడుతుంది. అయితే ఉద్యోగస్తులకు ఏమన్నా పూర్తి స్థాయిలో బాగుందా అంటే కనుకను స్ట్రగుల్ ఉంటుంది. కానీ మీ యొక్క తెలివితేటలతోటి మీరు చేసేటువంటి డేర్ మొదలైనటువంటి స్టెప్స్ తోటి వాటిని అన్నిటిని కూడా మీరు అధిగమించగలుగుతారు ఈ యొక్క సంవత్సరం. అయితే పూర్తి స్థాయిలో చెప్పాలంటే కనుకను ఉద్యోగస్తుల కన్నాను వ్యాపారస్తులకు మాత్రం కొన్ని సమస్యలు ఉంటాయి. అయితే మరింత ఇబ్బంది పెట్టేటువంటి సమస్యలు కావు, వాటిని అధిగమించేటువంటి శక్తి కూడాను మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఎందుకంటే ప్రధానంగా వ్యయస్థానంలో గురుగ్రహ సంచారం జరుగుతుంది. ఈ గురుగ్రహ సంచారం వ్యయస్థానంలో జరగడం వల్ల కొంతమేరకు వ్యాపారస్తుల మీద ఈ యొక్క ఒత్తిడి వాతావరణం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. ఉద్యోగస్తుల్లో ఎవరికయ్యా అంటే కనుక దీని ప్రభావం కనపడేది సేవారంగంలో ఉన్నటువంటి వారికి, లెక్చరర్గా చేస్తున్నటువంటి ఉపాధ్యాయ రంగంలో ఉన్నటువంటి వారికి, కోర్టు రంగంలో ఉన్నటువంటి వారికి, డాక్టర్ రంగంలో ఉన్నటువంటి వారికి, మెడికల్ రంగంలో ఉన్నటువంటి వారికి మీద ఈ యొక్క వృత్తిపరంగాను కొంతమేరకు ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏప్రిల్ వరకు ఉండబోతున్నది అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఒత్తిడి, ఇబ్బంది అంటే ఏమిటయ్యా అంటే కనుక నిరంతరం శ్రమించినా దానికి తగినటువంటి ప్రతిఫలం మీకు దక్కకపోవడమే ఇబ్బంది. దానికి మించింది ఏముంటుందంటే అంతే కదండి. ఇప్పుడు వంట వండాము, చక్కగా ఎవరి గురించి వండాము, వాడు తిని బాగుంది అంటే కనుక దానికన్నా సంతృప్తి ఏముంటుంది కదా. అదేవిధంగా మనం చేసినటువంటి పనికి తగినటువంటి ప్రతిఫలం అనేటువంటిది మనకు కనపడితే అది ఒక రకమైనటువంటి ఆనందము. కాబట్టి అలాంటి విషయాల్లో మీకు ఎప్పుడు కూడాను ఒక అన్సాటిస్ఫాక్షన్ అనేటువంటిది వెంబడిస్తూ ఉంటుంది మొదటి 4 నెలలు కూడాను. అయితే వ్యాపారస్తులు మీ యొక్క వ్యాపార విస్తీర్ణత గురించి పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టేటువంటి సమయంలో 1కి 10 సార్లు మీ యొక్క పెద్దల యొక్క సహాయ సహకారాలు తీసుకోవడం అనేటువంటిది ఎంతో ముఖ్యంగా సూచించేటువంటి విషయం. ఈ సంవత్సరము మీ యొక్క స్నేహితుల యొక్క అండదండలు అనేటువంటివి మీకు ఎన్నో విషయాల్లో సహాయపడుతూనే వస్తూ ఉంటాయి. అది కూడా మీరు గమనించవచ్చు. అయితే ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక వ్యాపారస్తులు ఈ యొక్క వ్యాపార విస్తీర్ణత విషయంలో మాత్రము తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. మొండిగా ఎంతమంది చెప్తున్నా సరేను, అరే వద్దురా అక్కడ పెడితే కనుక నువ్వు నష్టపోతావు అని చెప్పి చెప్తున్నా సరేను, మూర్ఖంగా చేసేటువంటి పనుల్లో మాత్రం ఖచ్చితంగా నష్టం వాటిల్లుతుంది అని చెప్పేసి బాగా గుర్తుంచుకోవాలి. ప్రమోషన్ల వంటి వాటి గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి ఉద్యోగస్తులకు కూడాను ఖచ్చితంగా ఈ యొక్క సంవత్సరంలోనూ అనుకూలమైనటువంటి వాతావరణం కనపడుతుంది. అయితే ఎన్నో రోజుల నుంచి ఉద్యోగ ప్రయత్నాలు, వ్యాపారపరమైనటువంటి స్ట్రగుల్స్ పడుతున్నటువంటి వారికి కూడాను ఈ సంవత్సరంలో మంచి స్థిరత్వం అయితే కనుక ఉండబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అయితే మీ యొక్క వ్యాపార విస్తీర్ణతకు అలాగే ఉద్యోగ మార్పులకు మాత్రం మొదటి 4 నెలలు కొంతమేరకు సమయాన్ని వేచి చూడడం అనేటువంటిది మీకు ఎంతో మేలు చేస్తుంది అని చెప్పేసి చెప్పుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి, కెరీర్ పరంగా బాగా దెబ్బతింటారు. ఇలా ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుకను ఆఫ్టర్ ఏప్రిల్ తర్వాత మాత్రము మీకు మంచి ఎదుగుదల ఉండబోతుంది, మంచి స్థిరత్వము, మీ యొక్క ఆలోచన విధానం, మీ స్కిల్స్ కూడా ఆటోమేటిక్గా మారుతాయి, అది మీరు గమనించవచ్చు. కానీ మొదటి 4 నెలలు మాత్రము తగు జాగ్రత్తలు తీసుకుంటే కనుకను వృషభ రాశి వారికి వృత్తిపరంగా ఎదుగుదల అయితే కనుక ఖాయము, దీంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. మొదటి 4 నెలల్లో మాత్రం మీరు తీసుకునేటువంటి స్టెప్స్ వల్ల నేను మీ యొక్క పురోగతి కానీ మీ యొక్క నష్టం కానీ డిపెండ్ అయి ఉంటుంది. ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకోవాలి వృషభ రాశి వారు. ఇక విద్యార్థుల యొక్క విషయాన్ని గమనించుకుంటే కనుక విద్యార్థులకు ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక పోటీ రంగ పరీక్షల్లోనూ అలాగే విదేశీ విద్య గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి మాత్రము కొంతమేరకు ఇబ్బంది కలిగేటువంటి వాతావరణం అయితే కనుక సుస్పష్టంగా కనపడుతుందండి. మెడికల్ వంటి ఉన్నత విద్యల గురించి ప్రయత్నం చేసేటువంటి వారికి కూడాను కొంతమేరకు ఆలస్యకత ఉంటుంది. మార్చి తర్వాత విద్యార్థులకు మాత్రము అనుకూలమైనటువంటి కాలం గోచరిస్తూ ఉన్నది. మార్చి వరకు మాత్రం కొంతమేరకు స్ట్రగుల్ అవుతారు విద్యార్థులు, మాత్రం కొంతమేరకు ఇబ్బంది పడేటువంటి వాతావరణం ఉంటుంది. అయితే యవ్వనంలో ఉన్నటువంటి పిల్లల మీద మాత్రం తల్లిదండ్రులు ఈ యొక్క సమయంలో దృష్టిని ఉంచాలి. ఎందుకంటే వ్యయస్థానంలో గురుగ్రహ సంచారము, ఏకాదశంలో రాహుగ్రహ సంచారం వల్ల దురలవాట్లకు త్వరగా లోబడేటువంటి సూచనలు సుస్పష్టంగా కనపడుతున్నాయి. కాబట్టి ఈ యొక్క సమయంలో పిల్లల మీద శ్రద్ధను వహించడం తల్లిదండ్రులకు ఇక్కడ సూచించేటువంటి విషయం. ఇక ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుకను మార్చి వరకు కూడాను కొంతమేరకు పిల్లలు ఏకాగ్రత ఉండకపోవడం, అలసిపోవడం, ఆరోగ్యం సహకరించకపోవడం ఇలాంటి మొదలైనటువంటి చిన్నపాటి సమస్యలు అయితే కనుక ఉంటాయి. కానీ మార్చి తర్వాత మాత్రం వారి యొక్క పురోగతి చాలా బాగా ఉండబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక కుటుంబ వ్యవస్థ గురించి మనం గమనించుకుంటే కనుకను కుటుంబంలో ఉన్నటువంటి కలతలు, గొడవలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ యొక్క సంవత్సరంలో మీరు తీర్చుకోగలుగుతారు. కోర్టు వాయిదాలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారికి కూడాను ఆ యొక్క సమస్యలన్నీ కూడా తొలగిపోబోతున్నాయి ఈ యొక్క 2024లో అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. భూ వివాదంతో కానీ ఆస్తి వివాదాలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారికి మాత్రము మొదటి 6 నెలలు మాత్రము కొంతమేరకు ఇబ్బంది తప్పదనే చెప్పుకోవాలి. అయితే ఇంట్లో ఉన్నటువంటి అన్నదమ్ముల గొడవలు ఏవైతే కనుక ఉన్నాయో అవన్నీ మాత్రం ఈ సంవత్సరంలో ఖచ్చితంగా సర్దుబాటు అయిపోయేటువంటి సూచనలు అయితే కనుక సుస్పష్టంగా కనపడుతున్నది. జీవిత భాగస్వామితో మాత్రము కొంతమేరకు ఎడబాటు వాటిల్లేటువంటి సూచనలు ఉన్నాయి, తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి ఈ యొక్క వృషభ రాశి వారు. అయితే మీ ఇంట్లో ఉన్నటువంటి పెద్దవారి యొక్క అండదండలు, సహాయ సహకారాలు మాత్రం మీకు ఎప్పుడూ ఉంటాయి. వాటిని సద్వినియోగపరచుకునేటువంటి ఆ యొక్క ప్రయత్నాన్ని మీరు చెయ్యాలి. అయితే ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక పిల్లలతోటి, కుటుంబ సభ్యులతోటి కొంతమేరకు కాలాన్ని గడపలేక మానసికంగా కొంతమేరకు ఇబ్బంది పడినప్పటికి కూడాను మొదటి 3 నెలలు కొంతమేరకు స్ట్రగుల్ అయినా సరే ఫ్యామిలీ పరంగాను తర్వాత అంతా కూడాను అనుకూలంగా మారబోతుంది. ఇంట్లో ఈ యొక్క సమయంలోనూ ఈ సంవత్సరంలో మీ చేతుల మీదుగా శుభ కార్యక్రమాలు కూడా జరిగేటువంటి సూచనలు సుస్పష్టంగా కనపడుతున్నాయి. ఇక ప్రేమ జీవనం గురించి మనం గమనించుకుంటే కనుక ప్రేమికుల మధ్య మంచి కాలం అయితే కనుక ఉండబోతుంది ఈ యొక్క సంవత్సరంలో అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆహ్లాదకరంగా స్నేహాభావంతో ఇద్దరు కూడా గడపగలుగుతారు. మంచి కాలం కనపడుతున్నది ప్రేమికుల మధ్య కూడాను. ఇక వివాహపరంగా, సంతానపరంగా ఇబ్బంది పడుతున్నటువంటి వారికి వివాహ ప్రయత్నాలన్నీ కూడాను ఏప్రిల్ తర్వాత ఖచ్చితంగా జరగబోతున్నాయి. వివాహ యోగము, సంతాన యోగం కనపడుతుంది. ఏప్రిల్ నుంచి అక్టోబర్ మధ్యలో ఉన్నటువంటి కాలంలో ఖచ్చితంగా శుభవార్తనైతే కనుక మీరు వినబోతున్నారని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక ధనపరంగా ఈ యొక్క సంవత్సరము ఆర్థిక పరంగా ఎలా ఉండబోతుంది వృషభ రాశి వారి కంటే కనుకను ఆకస్మికమైనటువంటి ధనలాభం ఉండబోతుందండి. అదేవిధంగాను వాహన మరమ్మతులు మొదలైనటువంటివి చేసుకోవాల్సినటువంటి ఖర్చులు కూడా కనపడుతున్నాయి. ఈ రెండు విషయాల్ని బాగా గుర్తుంచుకోండి. ఎలా అయితే కనుకను మీరు ఈ యొక్క సమయంలో చేసేటువంటి విహారయాత్రల్లో కానీ ఫంక్షన్స్లో కానీ ఖర్చులు మీ కంట్రోల్లో ఉండవండి. ఆ విషయంలో జాగ్రత్త తీసుకుంటే కనుకను ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు కూడా లేవు. మార్చి లోపల ఇంట్లో చేసేటువంటి ఏ యొక్క శుభ కార్యక్రమానికైనా సరే ఖర్చు మీరు అనుకున్న దానికన్నా రెట్టింపు అయ్యేటువంటి సూచనలు అయితే కనుక కనపడుతున్నాయి. ఈ విషయంలో కూడాను తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంట్లో పెద్దవారి యొక్క అనారోగ్య సమస్య వల్ల కూడాను కొంతమేరకు ధనపరమైనటువంటి సమస్యలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. ఈ విషయాన్ని కూడాను దృష్టిలో ఉంచుకోవాలి. మిగతా పరంగా ఆర్థిక పరంగా అయితే కనుక ఆర్థిక సహాయం అయితే కనుక సకాలంలో ప్రతి సమయంలో కూడా మీకు అందుతూ ఉంటుంది ఈ యొక్క సంవత్సరంలో అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క సంవత్సరం ఏంటంటే కనుక ఎక్కువగా రుణాలు తీసుకునేటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఉంటారు. దాన్ని వీలైనంత వరకు వాయిదా వేసుకోవడం మంచిది అని చెప్పేసి సూచించేటువంటి విషయం. ఇక ఆరోగ్యపరంగా గమనించుకుంటే కనుక ఆరోగ్యపరంగాను వృషభ రాశి వారికి ఎక్కువగా ఈ యొక్క సమయంలో బ్యాక్ పెయిన్, గ్యాస్ట్రిక్ మొదలైనటువంటి సమస్యలు, పొట్టకు సంబంధించినటువంటి అనారోగ్యాలు కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటాలి. ఆహార నియమాలు కూడా ఖచ్చితంగా పాటించాల్సిందిగా ఇక్కడ సూచించేటువంటి విషయం. పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుకను దాదాపుగా 75% అంతా కూడాను బాగానే ఉంది జాతకము. ఆ మిగిలినటువంటి రిమైనింగ్ కూడాను ఈ యొక్క చెప్పేటువంటి పరిహార మార్గం వల్ల మీరు మార్చుకోవచ్చు. ఏమి చేస్తే కనుక ఈ యొక్క ఈ సంవత్సరము మరింత మీకు అనుకూలమైనటువంటి వాతావరణం చేకూరుతుందంటే కనుక ముఖ్యంగా మీరు చేయాల్సినటువంటి దైవారాధన ఎక్కువగా దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన బాగా చేయాలండి. దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన కానీ, సాయిబాబా వారి యొక్క దర్శనం కానీ ఎక్కువగా మీరు చేయడం వల్ల కూడాను మీకున్నటువంటి ప్రతిబంధకాలన్నీ కూడా తొలగిపోయేసి ఈ యొక్క సంవత్సరంలోనూ మీకు అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి వాతావరణం ఖచ్చితంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడాను, కుటుంబ పరంగా కూడాను సంపూర్ణమైనటువంటి శుభయోగాలు యోగిస్తాయి మీకు. అదేవిధంగాను శనగలను, నువ్వులను శనివారం నాడు కానీ గురువారం నాడు కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో ప్రతి నెల కూడాను ఒక్కసారి దానం ఇచ్చేటువంటి ప్రయత్నాన్ని చేయండి. ఈ యొక్క గ్రహ సంచారం యొక్క తీవ్రత ఏప్రిల్ లోపల ఎక్కువగా అనిపిస్తే కనుక ఒకసారి గురుగ్రహానికి, శనిగ్రహానికి తగ్గు జపుశాంతులు చేయించడం వల్ల కూడా ఈ యొక్క సంవత్సరంలో కలిగేటువంటి అశుభయోగాలన్నీ కూడా దూరం పొంది సకల విధములైనటువంటి శుభాలు మీకు చేకూరుతాయి. ఈ రాశివారు పై తెలిపినటువంటి జాగ్రత్తలను వహించుకుంటూ, చెప్పినటువంటి దైవారాధన చేసుకుంటూ, చెప్పినటువంటి పరిష్కార మార్గాలను పాటించుకుంటూ ఈ యొక్క సంవత్సరంలో మీ కలగబోయేటువంటి అడ్డంకులను, ఆటంకములను అధిగమించేసి మీరు సంకల్పం చేసుకున్నటువంటి ప్రతి కార్యంలో కూడాను విజయాన్ని, అదృష్టయోగాలను, శుభయోగాలను సంపూర్ణంగా పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థన చేసుకుంటూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు. మీలో ఎవరికన్నా మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలని ఉంటే కనుకను ఈ కింద ఉన్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ మీకు తప్పకుండా లభిస్తుంది. తద్వారా మీ యొక్క జాతక పరిశీలన చేసి మీకున్నటువంటి దోషానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని, మీ యొక్క సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేను తప్పకుండా సూచించగలను. స్వస్తి.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.